కర్నూలు జగన్నాథ గట్టులో జర్నలిస్టులు కొనుగోలు చేస్తున్న స్థలంలో అక్రమంగా ఎర్రమట్టి త్రవ్వకాలు మళ్లీ మొదలుపెట్టారు. దీంతో ఈరోజు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జగన్నాథగట్టులో ఎర్రమట్టి త్రవ్వకాలు జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. సుమారు ఇరవై ప్లాట్లలో త్రవ్వకాలు చేపట్టారు. దీంతో గుంతలు మాయంగా మారాయి. గత వైసీపీ హయాంలో ప్రభుత్వంలో భారీగా త్రవ్వకాలు చేపట్టారు. అప్పుడు ఆందోళన చేసి త్రవ్వకాలను అడ్డుకున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలోనూ త్రవ్వకాలు మొదలు పెట్టడం బాధాకరమని జర్నలిస్టులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి జర్నలిస్టుల ప్లాట్లలో అక్రమ త్రవ్వకాలను వెంటనే నిలిపివేయాలని ఆందోళన నిర్వహించారు. అలాగే ప్రభుత్వం, అధికారులు స్పందించి జర్నలిస్టుల కాలనీకి అప్రోచ్ రోడ్డు, మంచినీటి వసతి, విద్యుత్ సౌకర్యం వెంటనే కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షుడు జి కొండప్ప, ఐజేయూ జాతీయ సమితి సభ్యులు ఎన్వి వెంకట సుబ్బయ్య, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర సమితి సభ్యులు వైవి కృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఈఎన్ రాజు, కార్యదర్శి K Srinivas Goud, senior journalist Srikanth, నాయకులు హుసేన్, ప్రసాద్, పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అక్రమంగా గరిష్ట తవ్వకాలు సాగిస్తున్న అక్రమార్కులను.
ఈరోజు జగన్నాథ గట్టులో గతంలో ఇచ్చిన జర్నలిస్టు స్థలాల్లో అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. ఇక్కడ రెడ్ గ్రావెల్ ఉండడంతో ఆ గ్రావెల్ తవ్వుకోవడానికి గత వైసీపీ ప్రభుత్వంలో కూడా విపరీతంగా తవ్వకాలు చేపట్టి జర్నలిస్టుల ప్లాట్ల రూపురేఖలను మార్చి మార్చి పారేశారు. ఇప్పుడు గతంలో ఏదైతే తవ్వకాలు జరిపారో ఆ తవ్వకాలకి ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులు అందరూ వచ్చి ఇక్కడ చూసి అందరూ డిమాండ్ చేశారు. అక్రమార్కులను అరెస్ట్ చేయాలని చెప్పారు, చర్యలు తీసుకోవాలని చెప్పారు, మేము వస్తే రక్షణ కల్పిస్తాము, అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. బట్ ఈ రోజు పరిస్థితి ఈ ప్రభుత్వంలో గుర్తైంది. ఈ ప్రభుత్వంలో కూడా జర్నలిస్టుల స్థలాల్లో ఎడాపెడా అక్రమ తవ్వకాలు జరుపుతా ఉన్నారు. రాత్రి అయితే ప్రొక్లైన్లతో తవ్వి ట్రాక్టర్ల ద్వారా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో జర్నలిస్టుల ప్లాట్లు రోజు రోజుకు రూపురేఖలు మారిపోతున్నాయి. మేము ఒక కూడా అప్రూవల్ అప్రూవల్ తీసుకొని ప్లాట్లు వేసుకుంటే ఆ ప్లాట్లు ఇప్పుడు ఎక్కడున్నాయో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కూడా అప్రూవల్ వేసి డబ్బులు కట్టిన జర్నలిస్టులకు ఇక్కడ మౌలిక వసతులు కల్పించేలా చర్యలు తీసుకోవాలి. గతంలో లోకేష్ గాని ఇక్కడ లోకేష్ గారు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ జర్నలిస్టుల స్థలాల అభివృద్ధికి, తర్వాత ఈ జగన్నాథ గట్టు జర్నలిస్ట్ స్థలాల లేఅవుట్ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పారు. కనుక ఆ మాట మీద నిలబడాలి. అప్రోచ్ రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు, మంచినీటి సౌకర్యం, తర్వాత కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలి. అలాగే ఇక్కడ ఎవరైతే తవ్వకాలు జరుపుతున్నారో వాళ్ళపైన తక్షణమే గుర్తించి వాళ్ళందరిని అరెస్ట్ చేసి జర్నలిస్టు స్థలాలు అన్యాక్రాంతం గురి కాకుండా అక్రమ తవ్వకాలు జరగకుండా కాపాడాలని చెప్పి ఏపీయూడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరొక పక్క జర్నలిస్టులు కూడా తమ స్థలాలు ఎక్కడున్నాయో చూసుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చి ఈ తవ్వకాలు అడ్డుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. లేకపోతే భవిష్యత్తులో
చేసుకోవడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
కర్నూలు నగరంలో
రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో అప్పటి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము జర్నలిస్టులకి ఒక రేటు కట్టి ప్రభుత్వ స్థలాన్ని అమ్మింది. జర్నలిస్టులు పైసా పైసా కూడబెట్టి ప్రభుత్వానికి దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు కట్టి జగన్నాథ గట్టులో స్థలాన్ని కొనుగోలు చేసి ఓ సొసైటీ తరపున కొనుగోలు చేసి ప్లాట్లుగా విభజించుకొని ఈ రోజు వాటిని అక్కడ ఇల్లు కట్టుకోవడానికి సిద్ధపడుతుంటే జర్నలిస్టు స్థలాల్లో అక్రమార్కులు చొరబడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి పాలకుల అండదండలు చూసుకొని గరుసు తవ్వకాలు సాగిస్తున్నటువంటి అక్రమార్కులు ఇష్టారాజ్యంగా తవ్వేస్తే ఆ రోజు ఏపీడబ్ల్యూజే దీన్ని అడ్డుకునింది. రాష్ట్ర నాయకత్వం వచ్చింది, జిల్లా నాయకత్వం వచ్చింది, ప్రతిపక్షాల దృష్టికి తీసుకెళ్లారు. అదే సమయంలో ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా జర్నలిస్ట్ స్థలాల దగ్గరకు వచ్చారు. వచ్చి మీరు ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి మీ స్థలాలను కాపాడుకోండి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అక్కడ అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పేసి ఇప్పుడు కర్నూలు పార్లమెంట్ ఎంపీగా ఉన్నటువంటి బైరెడ్డి శబరి కానీ, పాణ్యం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌరు చరిత గారు కానీ వీళ్ళందరూ కూడా హామీ ఇచ్చారు. సంవత్సరంన్నర గడిచిపోయింది. యథా రాజా తదా ప్రజ అంటూ మళ్ళీ తవ్వకాలు మొదలుపెట్టారు. అంతేకాదు, పాదయాత్రలో యువగళం పాదయాత్ర సందర్భంగా మన కర్నూలు జిల్లాకు వచ్చినటువంటి ప్రస్తుత IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి ఏపీడబ్ల్యూజే ఇదే విషయాన్ని తీసుకెళ్ళింది. అయ్యా, మా జర్నలిస్ట్ స్థలాన్ని మీరు కాపాడండి, మాకు రక్షణ కల్పించండి, మాకు ఇల్లు కట్టించండి అని అడిగితే ఆ రోజు లోకేష్ గారు ఒకే మాట చెప్పారు, ఈ ప్రభుత్వంలో, ఈ వైసీపీ ప్రభుత్వంలో మీ స్థలాలు కబ్జా కాకుండా, గరుసు తవ్వకాలు చేయకోకుండా కాపాడుకోండి. మన ప్రభుత్వం వస్తూ ఉంది, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే టచ్ వెంటనే మీ కర్నూలుకు వస్తా, మీ జర్నలిస్ట్ స్థలాలు చూస్తా, మీ జర్నలిస్ట్ స్థలాలు రక్షించడమే కాకుండా, ప్రొటెక్షన్ చేయడమే కాకుండా అక్కడ మౌలిక వసతులు కల్పించి మీకు ఇల్లు కట్టించి ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి నారా లోకేష్ గారు పాదయాత్రలో స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించిన వివరాలు కూడా మనతో ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు సంవత్సరంన్నర గడిచి